అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా గ్రామీణ వైద్యుల మీద జరిగే దాడులకు నిరసనగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే పేద ప్రజలకు సేవ చేసే గ్రామీణ వైద్యులు నిరసన ఒక 5 రోజుల నుంచి నిరసన చేయడం జరుగుతుంది. దీని ద్వారా పేద ప్రజలకే ఇబ్బంది అవుతుంది తప్ప ఎవరికి ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ విషయం ఏంటంటే పేద ప్రజలకి దగ్గరుండి రాత్రైనా పగలైనా సర్వీస్ చేసేది కేవలం గ్రామీణ వైద్యులు, ఆర్ఎంపీ డాక్టర్లని పిలువబడే వాళ్ళు మాత్రమే పేద ప్రజలకు దగ్గరుండి సర్వీస్ చేస్తున్నారు. సో ఈ సర్వీస్ని కాదని కార్పొరేట్ సంస్థలకి అమ్ముడు పోయా మరి వైద్యులు లేకపోతే పేద ప్రజలు బతకడానికి అసలు అవకాశమే లేదు. ఎందుకంటే రాత్రి అయినా పగలైనా కడుపు నొచ్చినా, తేలుగుట్టినా, పాము కుట్టినా ఎమర్జెన్సీ దగ్గరుండి వాళ్ళకు సర్వీస్ అంటే వాళ్ళకు తోచిన సర్వీస్ ప్రథమ చికిత్స చేస్తున్నారు తప్ప ఏ పెద్దగా అన్ని బెడ్లేసి కానీ ఏం చేయట్లేదు, ఆపరేషన్ చేయట్లేదు, సర్జరీ చేయట్లేదు, ఏం చేయట్లేదు. సో ఇలాంటి దాడులు అరికట్టాలి. అరికట్టి గ్రామీణ వైద్యులకి అవసరమైతే ఇంకా సెక్యూరిటీ కల్పించాలి. గవర్నమెంట్ ఒక బాధ్యత తీసుకొని సెక్యూరిటీ కల్పించాలి తప్ప వీళ్ళ మీదనే దాడులు చేస్తే వీళ్ళని ఇది ఎట్లా చీమ మీద దాడి చేసినట్టు అవుతుంది. సో ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి పెద్ద మనసు చేసుకొని అవసరమైతే వీళ్ళతో మీటింగ్లు పెట్టి మీరు ఇప్పటి ఈ మాత్రమే సర్వీస్ చేయండి, మీ పరిధి దాటి సర్వీస్ చేయకండి, మీ పరిధిలో ఎంతైతే ఉంటుందో అంతే సర్వీస్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించండి, లేదంటే ఒక 108కి ఫోన్ చేయండి అని చెప్పాలి తప్ప ఇట్లా దాడులు చేసుకుంటా పేద ప్రజలకు ఇబ్బంది అవుతుంది తప్ప ఎవరికి ఇబ్బంది అయితే లేదు. కేవలం దీనివల్ల పేద ప్రజలే ఇబ్బంది పడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా ఇదే జీవనోపాధిగా పేద ప్రజలకు సర్వీస్ చేసుకుంటూ బతకడమే జీవనోపాధిగా కొన్ని వేల మంది, కొన్ని వందల మంది బతుకుతున్నారు. కాబట్టి వీళ్ళ పొట్టగొట్టద్దు, దయచేసి గవర్నమెంట్ వీళ్ళ పొట్టగొట్టద్దు. సో ఇప్పటికైనా దిగొచ్చి ఈ దాడులన్నీ వెంటనే ఆపి, ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి వచ్చేటప్పుడు అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కావచ్చు జీవోలు కూడా తీసినాయి గవర్నమెంట్. ఏం జీవోలు అంటే అవి గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి కొన్ని రోజులు శిక్షణ ఇచ్చి మళ్ళీ వాళ్ళని గ్రామీణ ప్రాంతాలకు పంపి పేద ప్రజలకు సర్వీస్ చేయడం కోసమని శిక్షణ కూడా ఇచ్చారు. అట్లాంటి శిక్షణలో పెట్టి శిక్షణ ఇచ్చి మళ్ళీ గ్రామీణ ప్రాంతాలకు వచ్చి పేద ప్రజలకు సర్వీస్ చేసేలాగా చేయాలి తప్ప ఇలాంటి దాడులు మానుకోవాలని మా RMP PMP డాక్టర్ల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం.